హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన గాజులు లేదా పగిలిపోయి ఉంటాయి కదండి, అవి మనం పడేస్తాం కదండి ఆల్మోస్ట్ అందరు కూడా. కానీ అలా పడేయకుండా నేను ఇక్కడ ఒక వీడియో అయితే మీతో షేర్ చేస్తాను చూడండి. ఇది మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకి లేదా కొంచెం డిఫరెంట్ లుక్ కావాలనుకునే వాళ్ళకి ఇవైతే బాగా ఉపయోగపడతాయండి. ఇవి బ్యాంగిల్స్ నా దగ్గర కొన్ని ఓటుపోయినట్టు ఉన్నాయి, సో అవి తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇవైతే మీకు వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు ఒక ఐడియా అయితే వస్తుంది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అయితే ఒక లైక్ చేయండి. అంటే వేస్ట్గా పడేసే వాటిని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు కదా అని. ఇక్కడ పగిలిపోయిన బ్యాంగిల్స్ ఉండేటివి నేను ఇలా ముక్కలు తీసుకున్నాను అండి. మనకి ఒకే సైజులో తీసుకుంటే బెటర్, కానీ ముక్కలు మనకు ఒకే సైజులో రావడం అనేది కొంచెం కష్టం అవుతుంది కదా. సో ఎక్స్ట్రా ఉన్న వాటిని పగలగొట్టేసి మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో నీట్గా తీసేసుకొని ఈ విధంగా హీట్ చేసామనుకోండి, మనకు అది వంగుతుంది గాజు అనేది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. వంచుకునేటప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేయకండి. ఈ విధంగా జస్ట్ మీరు ఇలా పెట్టారనుకోండి, ఆ హీట్గా అదే వంగుతూ వస్తుంది. మీరు కొంచెం అటు ఇటు పట్టుకున్నారంటే, చూసారు కదా వీడియోలో. ఇది వెంటనే వాటర్లో అట్లా కూడా పెట్టకుండా పక్కన పెట్టేసండి. ఇది కొంచెం కూల్ అయిన వెంటనే మనకు తర్వాత silk thread ఉంటుంది కదండి, అందరికాడ ఆల్మోస్ట్ తెచ్చుకుంటారు sareekucchuluకు వాటికి. సో silk thread తీసుకొని ఈ విధంగా మొత్తం దీనికి చుట్టేసుకుంటున్నాం. మనకు ఒక ఓవెల్ షేప్లో వస్తుంది ఇది. ఇప్పుడు మనం తయారు చేసుకుంటున్నది ఏంటంటే silk thread ear rings అండి, చాలా బాగుంటాయి. అలాగే నేను ఇంకొక వీడియో కూడా షేర్ చేశాను చూడండి. సేమ్ ప్రాసెస్లోనే ఇంకోటి ఏంటంటే saree pin అయితే తయారు చేశాను. సో అది నెక్స్ట్ వీడియో అయితే పెడతాను చూడండి తప్పకుండా. అయితే ఈ విధంగా చుట్టేసుకోవాలి నీట్గా, ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేటట్టు లాస్ట్లో గ్లూ పెట్టేసి ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇక్కడ మీకు ఇంకా ప్లెయిన్ కాకుండా డిఫరెంట్ లుక్ కావాలి, స్టోన్స్ స్టోన్ లెస్ కానీ బాల్ చైన్స్ కానీ అట్లా కావాలి అనుకుంటే మీరు ఇంకా దాన్ని హైలైట్ చేసుకోవచ్చండి. నేను జస్ట్ ప్లెయిన్గా వదిలేస్తున్నాను, డ్రెస్సెస్కి బాగా మ్యాచ్ అవుతాయి ఇలాంటివి అయితే. సో ఇక్కడ నేను దానికి హుక్ పెట్టేసుకుంటున్నాను. ఇదేంటంటే ఒక టెన్ రూపీస్ ఇచ్చామనుకోండి, ఒక ట్వంటీ దాకా ఇస్తారు. రింగ్స్ అన్నీ కలిపి ఒక ట్వంటీ రూపీస్కి తీసుకుంటే మనకు ఒక ముప్పై నలభై జతలు అయితే మనము ఇయర్ రింగ్స్ అట్లా తయారు చేసుకోవచ్చండి. ఇవి హుక్స్ అయితే మనకి నార్మల్గా థ్రెడ్ అవన్నీ కుందన్స్ అవి దొరుకుతాయి కదా, సో అక్కడనే దొరుకుతాయి. ఇవి కూడా మనం అడిగామంటే ఇస్తారు. చూడండి, ఈ విధంగా రెండింటిని కూడా తయారు చేసేసుకున్నాం. సింపుల్గా చేసేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు అండి. అంటే పడేసే వాటిని కూడా మనం ఈ విధంగా అందంగా ఇయర్ రింగ్స్ అయితే తయారు చేసుకున్నాం చూడండి. ఎలా ఉన్నాయనేది తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఒకటైతే కొంచెం పెద్ద సైజు వచ్చింది, పర్లేదు, మరి అంత ఎక్కువ లేదు కాబట్టి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేశారంటే తప్పకుండా అవి షేర్ చేస్తాను. Thank you so much for watching.